బంధాలు బీటలు వారకుండా. ప్రీ మారిటల్ కౌన్సెలింగ్తో బలమైన వైవాహిక బంధాలకు పునాది. జిల్లాకో కేంద్రం ఏర్పాటు చేయాలి. తేరే మేరే సప్నే పేరిట జాతీయ మహిళా కమిషన్ మార్గదర్శకాలు. రాష్ట్రంలో వీటి ఏర్పాటుకు ఇప్పటికే ప్రభుత్వ నిర్ణయం. కాబోయే దంపతులిద్దరూ IT నిపుణులు. మెరుగైన ఆదాయం ఉంది. వివాహం తర్వాత ఎవరో ఒకరు రీలొకేషన్ కావాల్సిందే. కెరీర్ వృద్ధికి కొంత అవరోధం తప్పదు. ఎవరు త్యాగం చేస్తారు? ఎలా సర్దుకుపోవాలి? పెళ్లి కూతురు పెళ్లి కుమారుడి కన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు. అలాంటప్పుడు సామాజిక, కుటుంబాల ప్రభావం లేకుండా ఇద్దరూ సంసార జీవితాన్ని మెరుగ్గా ఎలా తీర్చిదిద్దుకోవాలి? అత్తారింట్లో ఎలా నడుచుకోవాలి? అనుకోకుండా వివాహానికి ముందు లేదా తర్వాత భర్త ఉద్యోగం కోల్పోతే ఆర్థిక ఇబ్బందులు అధిగమించడం ఎలా? ఇలాంటి అంశాలపై కాబోయే దంపతులు వాస్తవిక అంచనాలు, మెరుగైన సంభాషణలతో ముందస్తు వివాదాలు తగ్గించుకుని బలమైన వైవాహిక బంధాలు ఏర్పాటు చేసుకోవాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ప్రీ మారిటల్ కౌన్సెలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. పలు రాష్ట్రాలు ఈ దిశగా ముందడుగు వేస్తున్నాయి. ఈ క్రమంలో కౌన్సెలింగ్ కేంద్రాల నిర్వహణ, మౌలిక సదుపాయాలు, కౌన్సెలర్లకు ప్రశ్నావళి, వ్యక్తిగత గోప్యత తదితర అంశాలపై జాతీయ మహిళా కమిషన్ తేరే మేరే సప్నే పేరిట మార్గదర్శక దర్శకాలను వెబ్సైట్లో ఉంచింది. మార్గదర్శనం కోరడం మానసిక రుగ్మత కాదు. వివాహ సన్నద్ధతపై మార్గదర్శనం కోరుతున్న వారికి మానసిక రుగ్మతలు, సంబంధాల్లో సమస్యలున్నాయని ముద్ర వేయడం సరికాదని, ఈ సరికాని ఆలోచన నుంచి సమాజం బయటపడాలని జాతీయ మహిళా కమిషన్ స్పష్టం చేసింది. భారతీయ కుటుంబ వ్యవస్థలో పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై నాటికి బహుళ మార్పులు జరిగాయి. రెండు రెండు వేల నలభై నాటికి మరిన్ని మార్పులు వస్తాయి. ఈ నేపథ్యంలో కౌన్సెలింగ్ కేంద్రాలు తప్పనిసరి. జిల్లాకు ఒకటి చొప్పున నెలకొల్పాలి. కేంద్రాల్లోని కౌన్సెలింగ్ నిపుణులు కాబోయే దంపతుల సందేహాలు నివృత్తి చేయడం, ఒకరిపై ఒకరు అవగాహన పెంచుకునేలా సరైన నిర్ణయాలు తీసుకునేందుకు వారధిగా ఉండాలి. కౌన్సెలింగ్కు వచ్చిన వారి వివరాలు, సంప్రదింపులు, సంభాషణలను గోప్యంగా ఉంచాలి అని స్పష్టం చేసింది. ఈ కేంద్రాల్లో పనిచేసే కౌన్సెలర్లు, ఇతర సిబ్బందికి శిక్షణ ఇస్తామని తెలిపింది. కుటుంబాల్లో మార్పులు ఇలా. రెండు వేల ఇరవై నాటికి పట్టణీకరణ, వలసలు వేగం కావడంతో చిన్న కుటుంబాల సంఖ్య పెరిగింది. యువత ఆర్థిక స్వాతంత్ర్యంతో ఉమ్మడి కుటుంబాలపై ఆధారపడటం తగ్గింది. కార్మిక బలగంలో మహిళా ప్రాధాన్యం పెరిగింది. కులాంతర ప్రేమ వివాహాలు సాధారణమయ్యాయి. సాంకేతికత, ప్రపంచీకరణ కుటుంబ విలువల్ని ప్రభావితం చేస్తున్నాయి. వృద్ధుల్ని వృద్ధాశ్రమాల్లో చేర్పించడం, విడాకుల రేట్లు పెరగడం ఎక్కువైంది. వృత్తిపరమైన ఆకాంక్షలతో వయసు మీరిన తర్వాత వివాహాలు జరుగుతున్నాయి. రెండు వేల నా రెండు వేల నలభై నాటికి చిన్న కుటుంబాలు మరింత చిన్నవిగా, సింగిల్ పేరెంట్ కుటుంబాలుగా మారుతాయి. సహజీవన సంబంధాలు పెరుగుతాయి. లింగ సమానత్వం పెరగడంతో కుటుంబ నిర్వహణ, పిల్లల పెంపకం బాధ్యతల్ని భార్యాభర్తలు ఇద్దరూ పంచుకుంటారు. ఇంటి నుంచి పని, గిగ్ ఎకానమీ వ్యక్తిగత జీవన శైలిని మార్చుతుంది. వృద్ధుల సంరక్షణకు సాంప్రదాయ విధానాలకు బదులుగా ఏఐ, కృత్రిమ మేధ ఆధారిత ఉపకరణాల వినియోగం పెరుగుతుంది. ఇవి మార్గదర్శకాలు. జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణం లేదా మున్సిపాలిటీ లేదా జిల్లా మహిళా శిశు సంక్షేమ లేదా సామాజిక న్యాయ శాఖ లేదా జిల్లా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ శాఖల కార్యాలయాల్లో కౌన్సెలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఈ కేంద్రం కార్యకలాపాలపై జిల్లా కలెక్టర్ పర్యవేక్షిస్తూ ఉంటారు ఉండాలి. జిల్లా కలెక్టర్ ఆమోదం మేరకు పట్టణ, గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో ఎన్జిఓలు, శిశు సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో ఈ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ప్రతి కేంద్రంలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి మాత్రమే సేవలు అందించాలి. ఎవరైనా పద్దెనిమిది ఏళ్లలోపు వివాహ కౌన్సిలింగ్ కోసం వస్తే వారికి బాల్య వివాహాల చట్టాలపై అవగాహన కల్పించి జీవన నైపుణ్యాలు, కెరీర్పై కౌన్సిలింగ్ అందించాలి.